రాజకీయాలకు తావులేదు, వివక్షతకు చోటివ్వద్దు. అంతా ఒకే మాటపై నిలిచి ప్రజల ఆశలు, ఆకాంక్షలు నెరవేర్చండి. ప్రజా అవసరాలను గుర్తించండి. వాటిని పరిష్కరించేందుకు మీ ఎమ్మెల్యే యనమల దివ్య మీకు తోడుగా ఉంటారు. ప్రజాభిమానంతో చారిత్రాత్మక విజయాన్ని అందించిన ప్రతి ఒక్కరికి నా కృతజ్ఞతలు. టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు తనను కలిసిన పార్టీ శ్రేణులకు మార్గనిర్దేశం చేస్తూ చెప్పిన మాటలివి. అమరావతిలో యనమలకు బిజీ షెడ్యూల్ ఉన్నప్పటికీ ప్రజలకు అందుబాటులో ఉండేందుకు తేటగుంటకు విచ్చేసిన యనమలను కూటమి నేతలు, అధికారులు మర్యాదపూర్వకంగా కలుసుకున్నారు. ప్రజా సమస్యల పరిష్కారానికి అధికారులు దృష్టి పెట్టాలని సూచించిన యనమల అభివృద్ధి పనుల విషయంలో అలసత్వం చూపరాదన్నారు.
ఈ రోజున మరి విజయం సాధించుకున్నాం. కార్యకర్తలు, పెద్దలు, మరి ప్రజలందరూ కూడా మనకి అఖండ విజయం ఇచ్చారు. దానికి సార్ ఆదేశాల మేరకు ఇప్పటి నుంచి ప్రతి గ్రామంలోని అభివృద్ధి కార్యక్రమాలు ఏంటి, అభివృద్ధి ఏ విధంగా చేసుకుందాం మన గ్రామం అనే దాంట్లో దృష్టి పెట్టండి అని ఆయన ఆదేశాలు ఆదేశించడం జరిగింది. దాని ప్రకారంగా అందరూ కలిసికట్టుగా ముందుకెళ్ళి ప్రతి గ్రామాన్ని అభివృద్ధి చేసుకుందాం, ఈ అభివృద్ధి పదంలో నడుద్దాం. ఈ ఐదు సంవత్సరాల కాలంలోని మన గ్రామాలు అలాగే మండలం కూడా చాలా అభివృద్ధి పదంలోకి నడిపించుకోవాలని.
టీడీపీ, బీజేపీ అలాగే జనసేన పార్టీ కూటమిలో ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో అత్యధిక మెజార్టీ సాధించడం జరిగింది. మరి అదేవిధంగా తుని నియోజకవర్గంలో దివ్యమ్మ గారిని ఇంత గొప్ప విజయం చేకూర్చినటువంటి తుని నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఈ రోజుని పెద్ద ఆయన రామకృష్ణ గారిని కలవడం జరిగింది. ఇక్కడి నుంచి దిక్సూచులన్నీ కూడా వాళ్ళు చెప్తానన్నారు. మరి ఇక్కడి నుంచి ఎంతో కష్టపడి మీరు పనిచేసి ఈ విజయం చేకూర్చినందుకు గాను మరి ఆ ప్రజల రుణం తీర్చుకోవాలంటే కనుక మన అందరం కూడా కష్టపడి పనిచేయాలి అలాగని చెప్పేసి సూచించారు. మరి ఇక్కడి నుంచి మీకు అప్పచెప్పినటువంటి బాధ్యతలన్నీ కూడా మీరు సక్రమంగా నెరవేరిస్తే రాబోయే కాలంలోని కూడా మనం మరింత ముందుకు పోవడానికి స్థానిక సంస్థల మీద కూడా దృష్టి పెట్టడానికి బాగుంటుంది. కాబట్టి మరి ఇప్పుడు మీరు మేము చెప్పిన ప్రకారంగా అభివృద్ధి మీద మీరు కష్టపడినట్లయితే మీకు మంచి భవిష్యత్తు ఉంటుంది అలాగని చెప్పేసి సూచించడం జరిగింది. పెద్ద ఆయన చెప్పిన మాటల ప్రకారంగా ఆయన అడుగుజాడలో నడుచుకుంటాం అలాగని చెప్పేసి మీ ప్రజలకు తెలియజేసుకుంటూ ఎంత విజయం చేకూర్చిన ఈ ప్రజానీకానికి, తుని నియోజకవర్గ ప్రజానీకానికి మరి ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
తుని నియోజకవర్గ మన బీజేపీ, టీడీపీ అలాగే జనసేన సైనికులు అందరూ కలిపి మన ఉమ్మడి అభ్యర్థి వంటి మన యనమల దివ్య గారిని అఖండ మెజారిటీతో గెలిపించాం. మా అందరం కూడా వీళ్ళందరికీ శుభాకాంక్షలు, అభినందనలు తెలుపుకుంటున్నాను.
అలాగే మన పెద్ద ఆయన గారు ఆదేశాల మేరకు మన జనం మన ప్రజలందరూ కూడా రెండు లక్షల ముప్పై వేల జనం కూడా అందరూ కూడా కంకణం కట్టుకుని ప్రజలందరూ ఏకతాటిగా మన దివ్య మేడం అఖండ మేడ నెగ్గించారు. కాబట్టి మనందరూ కూడా స్వాగతం సుస్వాగతం. ఈ జనాభా అందరూ కూడా ఒకే మాట ఒకే తాటి మీద నడిచి మన దివ్య మేడం గారిని బాగా గెలిపించినందుకు మా అందరూ ఎంతో సంతోషం, అభినందనలు. మా అంతా సంతోషంగా ఉన్నాం మొత్తం అందరూ కూడా. మా అలాగే మన కోన ప్రాంతం కూడా మన అటు రాజనగరం దగ్గర నుంచి ఇటు అద్రపేట వరకు కూడా మన ఇచ్చిన మాట తప్పకుండా ఇచ్చిన మాట తప్పకుండా ఆ రోజు పెద్ద ఆయనకి ఏ విధంగా అయితే మెజార్టీ తీసుకొచ్చారో అదే మెజార్టీ మీద ఎక్కువ మెజార్టీతో మన మేడం గారిని గెలిపించడం జరిగింది. మహిళలందరూ కూడా ప్రత్యేకంగా కంకణం కట్టి మన దివ్య మేడం కూడా తిరుగుతూ మన మాట ఇచ్చిన మాట తప్పకుండా అందరూ కూడా ఎక్కువ మెజార్టీ తెచ్చి ఆ మేడం గారిని నెగ్గించడం జరిగింది. అలాగే మేడం గారు కూడా మన ప్రజలందరూ కూడా మంచి పనులన్నీ చేసి పెడతానని మాట ఇచ్చారు.
ఈరోజు తుని నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా ఒక కంకణం కట్టుకొని మార్పు తీసుకురావాలనే ఉద్దేశంతో మా దివ్యమ్మ గారిని అత్యంత మెజార్టీతో గెలిపించినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు జనాల నుండి ప్రజలందరూ కూడా మార్పు కోరుకున్నారు. అదేవిధంగా మా దివ్యమ్మ గారు కూడా తండ్రికి మించి తనయురాలుగా మా మేడం గారు, మా దివ్య మేడం గారు తండ్రి మించిన తనరాయలు రాయలుగా ఈరోజు నిరూపించుకున్నారు. గతంలో చూస్తే దాడిశెట్టి రాజా గారు మీకు పదిహేను వేల మెజార్టీ వచ్చినా సరే రాజకీయ సన్యాసం చేసుకుంటా అన్నారు, వాళ్ళకి వస్తుందని చెప్పేసి అన్నారు. అది ఈరోజు రివర్స్గా తుని ప్రజలందరూ కూడా ఆయన ఏదైతే చెప్పాడో ఫిగరు అదే ఫిగరు పదిహేను పదిహేను వేల మెజార్టీ సుమారుగా వచ్చి చూపించారు. మరి దాడిశెట్టి రాజా గారు మరి సన్యాసం ఎప్పుడు తీసుకుంటారో తెలియదు, కానీ తునిలో మాత్రం అభివృద్ధి చేయడానికి మా దివ్య మేడం గారు సిద్ధంగా ఉన్నారు. ఏ సమస్య వచ్చినా సరే మా మేడం గారు కానీ మా రామకృష్ణ గారు కానీ కార్యకర్తలకు అందరూ ఒకటే మాట చెప్తున్నారు, పార్టీ కుల భేదాలు కూడా లేకుండా మన గవర్నమెంట్ వచ్చింది కాబట్టి ఈరోజు ఏ పని ప్రారంభించినా సరే రేపు మరలా జరగబోయే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలకి పునాదిగా మనం కార్యకర్తలందరూ కూడా పనిచేయాలి. ఇది ఒక పార్టీనే కాదు, ఒక వైసీపీ కాదు, ఇంకో పార్టీ కాదు, ఏ పార్టీని కూడా చూడకుండా అందరూ కూడా సమానంగా కూడా గవర్నమెంట్ వచ్చి పథకాలను కూడా అందరికీ తెలియజే అందజేస్తారని చెప్పేసి అందు చేయాలని చెప్పేసి కూడా మా గురుగారు అనడం జరిగింది. అదేవిధంగా మా బీజే బీజేపీ నాయకులకు, మన జనసేన నాయకులకు అందరూ కూడా కూటమిలో భాగంగా అందరూ కూడా కలిసి పనిచేసినందుకు కూడా.
ఈరోజు తుని నియోజకవర్గంలో మరి యనమల దివ్యమ్మ గారికి భారీ మెజార్టీ ఇచ్చిన తెలుగుదేశం పార్టీ అభిమానులకు, జనసేన పార్టీ అభిమానులకు, అదేవిధంగా బీజేపీ అభిమానులకు అందరికీ కూడా పేరు పేరున కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి అదేవిధంగా రాబోయే కాలంలో మరి మేడం గారు, దివ్యమ్మ గారు ప్రతి గడపని కూడా టచ్ చేసి మన తుని నియోజకవర్గాన్ని మారుమూల గ్రామాలను కూడా అభివృద్ధి పదంలో నడిపిస్తానని చెప్పేసి ఆ రోజు మేడం గారు మాట ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మన కార్యకర్తలు అందరూ సామాన్యంగా అందరూ కలిసిమెలిసి ఉండేటట్టయితే మరి ప్రతి అభివృద్ధి కార్యక్రమం కూడా మరి మేడం గారు చేయడానికి ముందున్నారు. మరి ఇంకో విషయం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు మరి అనుకున్న విధంగా మొట్టమొదటి సంతకమే పెన్షన్లు వృద్ధులకి మరి ఆరు వేల రూపాయల పెన్షను, నాలుగు వేల రూపాయల పెన్షను రిలీజ్ చేశారు. మరి చాలా గొప్ప విషయం ఇది. మరి జగన్మోహన్ రెడ్డి మూడు వేల రూపాయలు చేస్తానని చెప్పేసి ఐదు సంవత్సరాలు అలా పెంచుకుంటూ పోయాడు తప్ప ఆ పెన్షన్లు కూడా పెంచాడు కాదు. మరి అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు తొలి సంతకమే పెన్షన్ మీద దృష్టి పెట్టి పెన్షన్ మీద సంతకం పెట్టారు. డిఎస్సి మరి డిఎస్సి మరి ఉద్యోగస్తులకి ఎప్పటి నుంచో కల నెరవేరింది, ఇది కూడా తొలి సంతకం పెట్టారు. మరి చక్కటి కార్యక్రమం. మరి ఈవేళ చంద్రబాబు నాయుడు గారు సీఎం అవడం మరి ఇవాళ ఆంధ్రప్రదేశ్లోని గొప్ప విషయం. ఈవేళ కేంద్రంలోనే కూడా చక్రం తిప్పే పొజిషన్ మన స్టేట్కి వచ్చింది చంద్రబాబు నాయుడు గారికి. ఇటు పోలవరం ప్రాజెక్టు కానీ, అమరావతి కానీ, నేషనల్ హైవే కానీ, గ్రామ గ్రామం కూడా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో ఎంత డెవలప్ చేసుకున్నాం, ఇంకా డబుల్ డెవలప్ చేసుకోవడానికి మన అవకాశం ఉంది. మరి ప్రతి ఒక్కరు కూడా సమన్వయం పాటించి మరి పార్టీకి, పార్టీ కార్యకర్తలకి సహకరిస్తారని చెప్పేసి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ ఛానల్కి.
ఇది ఆనంద శుభవేళ. ఎందుకంటే మన కూటమి కొట్టిన దెబ్బకి ఇండియాలో ఉండేటువంటి అన్ని రంగాలు కూడా ఒకేసారి ఆంధ్రప్రదేశ్ని తొంగు చూసాయంటే మన బలం, మన తెలివితేటలు, మన దేశంలో గొప్పవాళ్ళుగా మనం కనపడ్డాం. అంతేకాకుండా జగన్మోహన్ ప్రవేశపెట్టినటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది అత్యంత ప్రమాదమని జనాల్లోకి తీసుకెళ్లడంలో ప్రతి తెలుగుదేశం కార్యకర్త మరియు తెలివైనటువంటి వ్యక్తులు సామాన్యులకు అర్థమయ్యేటట్టుగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వల్ల మనకు జరిగేటువంటి అన్యాయం ఏంటనే దాన్ని ప్రతి ఒక్కరికి అర్థమయ్యేటట్టుగా ప్రతి కార్యకర్త కంకణం కట్టుకొని ప్రజల్లోకి తీసుకెళ్ళి దీనికి జరిగేటువంటి అన్యాయం ఏమిటని ప్రతి ఒక్కరికి అర్థమయ్యేటట్టుగా ఓటును మన వైపు తిప్పినటువంటి వాళ్ళకి ఒకసారి అందరికీ ఒకసారి ధన్యవాదాలు. ఈ దీనివల్ల కలిగేటువంటి నష్టాలు ఏంటో మీ అందరికీ తెలుసు. మన భూములన్నీ కూడా జగన్మోహన్ గారు ప్రింట్అవుట్ వేసుకొని ఆయన ఎక్కడైనా తాకట్టు పెట్టుకోవచ్చు, ఏ దేశంలో అయినా తాకట్టు పెట్టుకోవచ్చు. ఆ సౌలభ్యం కోసం పేద ప్రజలకి మబ్బు చేసి ఆయనకి ఏదో స్కీములు ఇచ్చి మిగతా వాళ్ళకి ఎలా చేయాలనేటువంటి విధానంతో చేశారు. ఇప్పుడు మన ప్రీతమ నాయకులు, ప్రీతమ మన సీఎం గారు మొట్టమొదటిగా ఆయన తీసుకున్నటువంటి యాక్షన్ ఏంటంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేసి, ఆ రద్దు చేసి అందరికీ మనకు వరాలు కురిపించినందుకు ఈ తెలుగుదేశం కార్యకర్తలు మరియు ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా ఆ మహానుభావుడికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఏళ్ళ ఎకరాల భూములున్న వ్యక్తులు కూడా నోరు చెప్పలేదు, కానీ మన తెలుగుదేశం కార్యకర్తలు మాత్రం ఎల్లో షర్ట్తో we are ready అని చెప్పి రోడ్ల మీదకి వచ్చి ప్రతి కార్యక్రమంలో పాల్గొని ల్యాండ్ టైటిల్ యాక్ట్ని తుంగలో తొక్కినటువంటి మన చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పీకే పవన్ కళ్యాణ్ గారికి, మన శ్రీ మన మోడీ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.